అండి, welcome back to our channel Prani Pathu one four three. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఏంటబ్బా ఇంత కలర్ఫుల్గా ఇంత ఎమ్మి ఎమ్మిగా చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా మీకు. ఊరుతుందండి, ఎందుకు ఊరదు? ఈ కర్రీ అలాంటిదనమాట. ఇదేం కర్రీ అనుకుంటున్నారా? బీరకాయ కర్రీలో పాలు వేసి చేశాను. ఏంటి బీరకాయ కర్రీలో పాలు కూడా వేస్తారా? అవునండి, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, అంత కమ్మగా ఉంటుంది. చపాతీలకు కావచ్చు, రైస్లకు కావచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో నేను చెప్తాను. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో కనుక ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ లైక్ ఇవ్వండి అబ్బా. ఓకే, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీనికి ఏమేమి కావాలో ఎలా చేయాలో చూద్దాం. చూడండి, ముందుగా అయితే మనం నా దగ్గర అయితే ఒక రెండు బీరకాయలు ఉన్నాయి. వాటిని అయితే ఇలా పైన తొక్క ఉంటుంది కదా, తొక్క తీసేసి ఈ విధంగా అయితే సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఓకే, అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ ఇలా కట్ చేసుకున్నారు. కొంచెం కరివేపాకు, ఒక టమాటో, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పోపు దినుసులు. ఇవైతే పాలు అన్నమాట. పాలు అనేటివి కాంచి చల్లార్చినాటివి. ఇంక ఇవి వచ్చేసి కారపొడి ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, పసుపు పొడి కొంచెం అనమాట. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. మనం పొయ్యి మీద ఇలా ఒక బాండిల్ పెట్టేసుకొని అందులోకి తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ అనేది వేడైన తర్వాత పోపు దినుసులు అనేటివి వేసుకోండి. ఇప్పుడు వీటిని చిటపటలాడనివ్వండి. పోపు దినుసులు అనేటివి ఈ విధంగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకోండి. ఇప్పుడు దాంతోపాటు కరివేపాకు కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీన్నంతా మంచిగా కలబెట్టేసి కొంచెం వేగనివ్వండి. ఓకే, ఆనియన్ అనేది ఈ విధంగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో టమోటా ముక్కలు, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఇప్పుడు దీంతో పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. మొత్తం అన్నీ వేసేసుకున్నారు కదా. ఇప్పుడు దీన్ని అంతా మంచిగా కలబెట్టేసేయండి. అలాగే వాటర్ అనేటివి వేయకుండా ఇలాగే ఉడికించుకోండి. మూత పెట్టేసుకొని ఉడికించుకోండి. అంటే బీరకాయ అనేది ఈ విధంగా సగం ఉడికినప్పుడు మనం ఇందులో మసాలా పొళ్ళు అనేటివి వేసేసుకుందాం. ఇప్పుడు దీన్నంతా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఉడకనివ్వండి ఒక పది నిమిషాలు అలా.
అండి, ఈ విధంగా అయితే ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనం పాలు అనేటివి పోసుకుందాం. ఈ విధంగా పాలనేటివి పోసుకున్నారు కదా. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలబెట్టేసుకొని మూత పెట్టేసుకొని దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఫైనల్ అయితే కర్రీ అనేది దగ్గర పడింది కదా. ఇప్పుడు ఇందులో మనం కొత్తిమీర అనేది చల్లేసుకుందాం. దీనంతా ఒకసారి బాగా కలబెట్టేసి మూత పెట్టేసి ఇంకొక టూ మినిట్స్ అలా ఉడకనివ్వండి. ఓకే, మొత్తానికైతే కర్రీ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అయితే మన ఎంతో కలర్ఫుల్గా ఉండే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మన ఎమ్మీ ఎమ్మీ పాలు బీరకాయ కర్రీ ఇలా చేసేసుకున్నాం కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి మాత్రం చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల వీడియో అనేది చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. Thank you for watching my channel. Okay, bye.